హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. Bible అజ్ఞాని నాస్తిక సుబ్బరాజు గారికి మనం బైబిల్ నుండి జవాబులు చెప్దామండి. ఎందుకంటే ఆయన బైబిల్ గురించి తెలియకుండా ఎలా పడితే అలా మాట్లాడారు. వాటికి జవాబు చెబుదాం చూడండి.
హిందూ పురాణాల్లో చెప్పినట్టుగా పార్వతి నలుగుపిండితో బొమ్మను చేసింది, దానికి జీవం పోస్తే వినాయకుడు తయారయ్యాడు లాంటి కథల్ని వాళ్ళు విశ్వసించరు, అది అసాధ్యం అని చెప్పి కొట్టిపారేస్తారు. అంటే ఇతర మతాల్లో అలాంటి కథలు ఉంటే అవన్నీ అహేతుకమైన కథలు, బైబిల్లో ఉంటే మాత్రం అవన్నీ నమ్మదగిన కథలు అని చెప్పి క్రైస్తవుల భావన.
బైబిల్లో ఉన్నది క్రైస్తవులు నమ్ముతారు, కానీ ఇతర మత గ్రంథాల్లో ఉన్నటువంటిది క్రైస్తవులు నమ్మరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నమ్మకపోవటం కాదండి, బైబిల్లో ఉన్న విషయాన్ని హైందవులు ప్రశ్నిస్తూ అలా ఎలా జరుగుతుంది అని ప్రశ్నించినప్పుడు మాత్రమే, మరి మీ గ్రంథంలో కూడా ఉంది కదా, అది ఎలా జరుగుతుంది అని మేము ప్రశ్నిస్తూ ఉంటాం. ఉదాహరణకు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ శక్తి వలన పుట్టాడు అని మేము చెప్తున్నప్పుడు వాళ్ళు నమ్మనప్పుడు, అలాగే వాళ్ళ దాంట్లో వినాయక జననం గురించి కానీ మిగతా వాటి గురించి కానీ వాళ్ళు ఎలా పుట్టారు అని చెప్పి అడుగుతాం. కొన్ని సందర్భాల్లో ప్రశ్నకు ప్రశ్న వేసి జవాబు చెప్తాం అనమాట. అది విషయం.
డార్విన్ పరిణామవాదం గురించి మాట్లాడితే అబ్బబ్బే డార్విన్ పరిణామవాదం తప్పు, ఇంకా అది 100కి 100 పాళ్ళు రుజువుపరచబడలేదు, బైబిల్లో చెప్పేటువంటి సృష్టివాదమే కరెక్ట్ అని చెప్పి వాదనకు దిగుతారు.
కోతి నుండి మనిషి వచ్చాడని చెప్పి మీరు నమ్మితే నమ్మండి సార్, మాకు అభ్యంతరం ఏం లేదు. కానీ మేము ఖచ్చితంగా దేవుని పోలిక, దేవుని స్వరూపంలో చేయబడ్డాము అని నమ్ముతాము. అలాగే భూమి మీద ఉన్నటువంటి అనేక జాతులు ఏవైతున్నాయో ఆ జాతులు అలా ఉన్నాయి. అయితే పరిణామ క్రమంలో భాగంగా అలా జరిగింది అంటున్నారు. అలా అయితే కోతులే ఉండకూడదు మీ దృష్టిలో.
ఏదో పరిణామవాదం అంటే మన కళ్ళ ముందు జరిగేటువంటి కార్యక్రమంలాగా ఇంకా కోతి జాతులు ఎందుకున్నాయి, కోతులు మనుషులుగా ఎందుకు మారట్లేదని చెప్పి పిచ్చి ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు.
సుబ్బరాజు గారు, సైన్స్ ఏది చెప్పినా కూడా ఇంకా ఖచ్చితంగా ఇంకెప్పుడు కూడా మేము ఈ థియరీ మార్చుకోమని చెప్తారా? సైన్స్ అనేది ఒకసారి ఒక విషయం చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా పరిశీలన చేసి తర్వాత మేము చెప్పింది రాంగ్ అని మార్చుకున్న విధానాలు చాలా ఉన్నాయి. కాబట్టి సైన్స్ అనేది కొన్ని లెక్కల ప్రకారం చేసుకుంటూ పోతుంటారు. తర్వాత వాళ్ళ లెక్క తప్పని తేలినప్పుడు మళ్ళీ మార్చుకుంటుంటారు. కాబట్టి వాళ్ళని నమ్ముకొని మీరు దాని ప్రకారంగా మేము నమ్మింది తప్పు అని చెప్పి మాట్లాడటం రాంగ్. మేము నమ్మింది 100% రైట్ అని మేము నమ్ముతాం. అలాగే 100% రైట్ అని సైన్స్ నమ్ముతుందా? నమ్మదు. సైన్స్ ఎప్పుడు కూడా తన విధి విధానాలు మార్చుకుంటూ ఉంటుంది, తన ఆలోచనలు మార్చుకుంటూ ఉంటుంది. సైన్స్కి తెలియని విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ వాదిస్తారేంటండి?
అంటే ఆ రోజుల్లో మాంసాహార జీవులు కూడా బహుశా గడ్డి తిని బతికుంటాయి.
బహుశా కాదండి, బైబిల్లో ఏముందో ఏం లేదో కూడా మీకు కన్ఫామ్గా తెలియదు అనమాట. ఆదికాండం 1వ అధ్యాయం 29వ వచనం. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను.
అవి మీకు ఆహారమగును. ఏవైతే చెట్లు ఉన్నాయో, అలాగే ఫలాలు ఏవైతే ఉన్నాయో, అలాగే గింజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఆహారం అవుతాయి. 30 వచనం, భూమి మీద నుండు జంతువులన్నింటికి, ఆకాశ పక్షులన్నింటికి, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయను. మొట్టమొదటి ఏదైతే ఉందో సృష్టి ఆరంభంలో ప్రతి జీవికి కూడా చెట్లు, వృక్షాలు, వాటికి సంబంధించిన ఫలాలు కానీ విత్తనాలు కానీ అవే ఆహారము. అంతేగాని నాన్ వెజిటేరియన్ కాన్సెప్ట్ లేదు. కాబట్టి బహుశా కాదు, వెజిటేరియన్ కాన్సెప్టే స్టార్టింగ్ ఉండింది.
1 కొరింథీయులు 5:12, ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ఈ లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున అందరికీ మరణము సంప్రాప్తమాయను అని చెబుతోంది.
సుబ్బరాజు గారు, అది కొరింథీలో లేదండి, రోమాపత్రికలో ఉంది. కొంచెం వాక్యం చెప్పేటప్పుడు జాగ్రత్తగా చెప్పండి.
పోనీ దీన్ని తప్పు పడదామంటే 1 యోహాను 3:4 ఏం చెబుతోంది? ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెబుతోంది. అంటే దేవుడు జ్ఞానవృక్ష ఫలాన్ని తినొద్దని చెబితే ఆదాము తిన్నాడు కాబట్టి ఈ లోకంలోనికి పాపం వచ్చింది. పాపం వచ్చిన కారణంగానే మరణం ఈ భూమి మీదకి వచ్చింది తప్ప అంతకుముందు అసలు మరణం అనేది లేదు అనేది బైబిల్ భావన.
ఆదాము పాపం చేయటం ద్వారా మరణం వచ్చింది కానీ అసలు ఈ భూమి మీద మరణం అనేదే ఉండేది కాదు బైబిల్ ప్రకారంగా అని చెప్పి ఈ యొక్క అజ్ఞాని మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ ప్రకారం అలా కాదండి. చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 51 వచనం, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదము. ఏదైతే ఈ యొక్క క్షయమైన శరీరం ఏదైతే ఉందో అది అక్షయతను సంపాదించుకోవాలి, మహిమ దేహంలోకి మార్చబడాలి అనేది దేవుని సంకల్పము.
ఆదాము నుంచి పాపం వారసత్వంగా వచ్చింది కాబట్టి మనందరం పాపులమే. ఆదాము నుంచి పాపం వారసత్వంగా వచ్చింది కాబట్టి మనందరం పాపులమే.
ఆదాము పాపం చేశాడు కాబట్టే తర్వాత పుట్టిన మనుషులందరూ పాపులు, పుట్టుకతోనే పాపులు అని చెప్పే సిద్ధాంతాన్ని నమ్మి సుబ్బరాజు గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సుబ్బరాజు గారు మీకు చెప్పే విషయం ఏంటంటే, పుట్టుకతో పాపులు అని నమ్మే వర్గం ఒక వర్గం క్రైస్తవ్యంలో ఉంది, కాదు అనే ఒక వర్గం కూడా క్రైస్తవ్యంలో ఉంది. పుట్టుకతో పాపులు అనే ఒక సిద్ధాంతంలో చాలా లోపాలు ఉన్నాయని నేను ప్రశ్నించడం జరిగింది. బైబిల్ వాక్యాలు చూపించి వివరించడం జరిగింది. అలాగే హిందుత్వంలో జన్మతో పాపం ఉంది అని చెప్పి కూడా నేను నిరూపించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీడియో చూడండి మీరు, మీకు సత్యం కావాలి, వివరంగా బైబిల్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీ స్క్రీన్ మీద కనపడతా ఉంది చూడండి. జన్మ పాపం ఉందా అనే ఒక దాని మీద JOHN KOYYA గారు నేను వీడియో చేసాము. ఆ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, చూడండి. కాబట్టి సుబ్బరాజు గారు ఏదో మీరు తప్పు అభిప్రాయం కలిగి ఉన్నారని నా ఉద్దేశము. కాబట్టి BIBLE గురించి ఆసక్తి ఉంటే ఖచ్చితంగా వీడియో చూడండి. అయితే BIBLE చెప్పే విషయం ఏంటంటే, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29 వచనం గనక గమనిస్తే, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అని ఉందండి క్లియర్గా. కాబట్టి క్రైస్తవంలో సిద్ధాంతాన్ని బట్టి మీరు BIBLE విమర్శించకండి, క్రైస్తవ్యాన్ని విమర్శించకండి. కానీ BIBLE సారాంశాన్ని అలాగే మాలాంటి వాళ్ళ యొక్క వాదన కూడా విని అప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఆ జలప్రళయంలో ఆకాశపు తూములన్నీ విప్పబడ్డాయట. మరి ఈ కుళాయిల్లాగా ఆకాశంలో దేవుడు ఏర్పాటు చేశాడేమో మనకు తెలియదు.
కుళాయిలు దేవుడు ఏర్పాటు చేశాడో లేదో మాకు తెలియదు అంటున్నారు, ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు సుబ్బరాజు గారు, ఇప్పుడు వర్షం కుండపోతగా పడింది, కుండపోత వర్షం పడింది అని చెప్పి మనం మాట్లాడతాం కదా, అది అలంకారికంగా మాట్లాడతాం. అంటే వర్షం ఏదో చినుకులు చినుకులు కాకుండా ఎవరో పైనుండి నీళ్లు పారబోసినట్టుగా పడుతుంది అనే కదా ఉద్దేశము. కాబట్టి ఆ విధంగా తూములు విప్పాడంటే అదే అర్థము. పైగా ఆకాశంలో నీళ్లు ఉన్నాయని, ఖచ్చితంగా మనకి వాతావరణంలో నీరు ఎక్కువ ఉందని మన సైన్స్ కూడా ఒప్పుకుంటుంది కదా, మీరు సైన్స్ నమ్ముతారు కదా, మరి ఆ మాత్రం మీకు తెలీదా?
నిజానికి BIBLE లో దేవుడు చెప్పిన ఆ వాడ కొలతలు చూస్తే అవి డైనోసార్ జాతులకు కూడా సరిపోవు, మిగతా జాతుల సంగతి పక్కన పెట్టిన.
సుబ్బరాజు గారు BIBLE లో చెప్పింది ఏంటంటే, కేవలం భూమి మీద నివసించే జీవులు మాత్రమే, భూమిలోనూ నీళ్లలోనూ జీవించే జీవులు కాదు, అలాగే నీళ్ళలో జీవించే జీవులు కాదు నోవా ఓడలో ఎక్కించింది. కేవలం భూమి మీద ఊపిరితిత్తులు కలిగినటువంటివి అవి మాత్రమే గమనించాలి. అలాగే డైనోసార్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. డైనోసార్లు భూమి మీద నీళ్ళ మీద నివసించేవి కూడా ఉంటాయి. అసలు యాక్చువల్లీ ఆ టైంలో డైనోసార్లు ఉన్నాయని ఎలా చెప్తారు? ఆదాము కాలంలో BIBLE లో ఉందా డైనోసార్లు ఉన్నాయని? లేదు కదా. అలాగే నోవాహు ఓడ ఎంత పొడవు ఉంటుందని మీరు ఊహిస్తారు? అసలు 300 క్యూబిట్స్ అని ఉంది. అది వచ్చేసరికి ఇంచుమించు సుమారుగా 510 అడుగులు పొడవు అని చెప్పి కనపడతా ఉంది. కాబట్టి 510 అడుగులు పొడవు ఉన్నటువంటి దాంట్లో అలాగే ఇన్ని అంతస్తులు ఉంటుంది, వెడల్పు. కాబట్టి దాంట్లో ఏదైతే భూమి మీద, కేవలం భూమి మీద మాత్రమే నివసించే జీవులు, అలాగే ఊపిరి గల పక్షులు ఇవి కాకుండా, కాబట్టి అది తీసుకోవాలి. కాబట్టి ముందు సరిగ్గా BIBLE చదవండి, సరిగ్గా పరిశీలన చేయండి ఏదైనా మాట్లాడేటప్పుడు.
BIBLEకి అసలు డైనోసార్లు ఒకప్పుడు ఉండేవన్న సంగతే తెలియదు కాబట్టి చాలా చిన్న సైజు వాడను తయారు చేసుకుని ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశిని అందులోకి ఎక్కించినట్టుగా కథనం చెబుతోంది.
BIBLEలో డైనోసార్ల గురించి లేదు అని మాట్లాడుతా ఉన్నాడు ఈ యొక్క అజ్ఞాని.
యోబు గ్రంథం 40వ అధ్యాయం గాని, 41వ అధ్యాయం గాని కనుక చూస్తే ఒక మహామృగం గురించి మాట్లాడుతూ ఉంది. అంటే అప్పుడు ఉన్నారని కాదు, అంతకుముందు సృష్టి ఆరంభంలో ఉండింది, దాని గురించి నీకేం తెలుసు అని యోబుని ప్రశ్నిస్తా ఉన్నాడు దేవుడు. కాబట్టి యోబు గ్రంథం 40వ అధ్యాయం, 41వ అధ్యాయం కనుక గమనిస్తే ఒక జంతువు గురించి, ఒక మహామృగం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ప్రకటన గ్రంథం కనుక గమనిస్తే అక్కడ కూడా ఒక మహామృగాల గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి డైనోసార్ల గురించి అసలు బైబిల్లో లేదని ఎలా చెప్తారు? కాబట్టి సరిగ్గా చదవండి బైబిల్ గురించి. బైబిల్ గురించి సరిగ్గా చదవకుండా నోటికొచ్చినట్టు మాట్లాడబాకండి.
ఇప్పుడు మనం నోవహు వారసులమైతే, మనందరం కూడా నీతిమంతుల్లోకి లెక్కలోకి వస్తే యేసును మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని BIBLE ప్రకారం భావించాలా అక్కర్లేదా?
జలప్రళయం తర్వాత నోవహు ఒక్కడే ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా నోవహు సంతానం అవుతారు. కాబట్టి మనమంతా నీతిమంతులమే. నోవహు నీతిమంతుడు కాబట్టి మనమంతా నీతిమంతులమే. ఆదాము సంతానం కాదు, పాపం చేసింది ఆదాము కాబట్టి అని మాట్లాడుతూ, నోవహు సంతానమైన మనం నీతిమంతులం కాబట్టి యేసుక్రీస్తు రక్తం అవసరమా, యేసుక్రీస్తు అసలు మనకు అవసరమా అని ప్రశ్నిస్తా ఉన్నారు ఇక్కడ సుబ్బరాజు గారు. సుబ్బరాజు గారు మీకు చెప్పే విషయం ఏంటంటే, నోవహు యొక్క సంతానం కరెక్టే కాదంట్లా. అయితే మనమంతా పాపం చేశామా చేయలేదా అనేది గమనించాలి. మనం పాపం చేశామా చేయలేదా అంటే BIBLE స్పష్టంగా చెప్తుంది, మనమంతా పాపులము అని చెప్పి మాట్లాడుతోంది. అంటే BIBLE చెప్తుంది కదా అని పాపులను ఎలా ఒప్పుకుంటాం అని మీరు అడగొచ్చు. మీరు ఏ తప్పు చేయలేదా? మోహపు చూపు కానీ, ఎటువంటి అబద్ధం కానీ ఆడకుండా ఎటువంటి పాపం చేయకుండా ఉన్నారా అని కనుక గమనిస్తే ఖచ్చితంగా ఏదో రకంగా పాపం ఎప్పుడోకప్పుడు పాపం అనేది జరిగి ఉంటుంది. అంటే మోహపు చూపు కానీ, చిన్న చిన్న దొంగతనాలు కానీ, అలాగే అబద్ధాలు కానీ, లేకపోతే మోసంతో కానీ, లేకపోతే కుయుక్తులతో కానీ, ఇలాంటి కొంత రకాలుగా ఏవైతే ఉన్నాయో ఇవి కూడా పాపం కింద BIBLE తీసుకుంటుంది. కాబట్టి ఏదో రకంగా పాపం చేసి ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఆ పాపానికి విరుగుడు యేసుక్రీస్తులోనే ఉంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, పరిశుద్ధుడు ఒకడే పాపులను విడిపించగలడు కాబట్టి. ఇది విషయం అండి.
దేవుడు శపించిన కారణంగానే, హాము సంతతిని శపించిన కారణంగానే వాళ్ళు బానిసలుగా మారాల్సి వచ్చింది అని చెప్పి క్రైస్తవులు చెప్పి బానిసత్వాన్ని సమర్థించుకున్నారా లేదా? అసలు ఈ కథనాలను పరిశీలిస్తే నమ్మదగ్గ అంశాలుగా కనిపిస్తున్నాయా, కొట్టిపారేయదగ్గ అంశాలుగా కనిపిస్తున్నాయా?
హాము తప్పు చేస్తే హాము సంతానంని దేవుడు శపించడం ఏంటి అనేది ఈయన యొక్క ప్రశ్న. సుబ్బరాజు గారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక వ్యక్తి కుటుంబానికి హెడ్ అయినటువంటి వ్యక్తి తప్పు చేసినప్పుడు ఆ తప్పు యొక్క శాప ఫలితం అంటే, ఒక వ్యక్తి తాగుబోతుగా ఉన్నాడు అనుకోండి, దానివల్ల కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. అట్లాగే శాపం అనేది ఉంది బైబిల్లో. అలాగే బైబిల్లో దీవెన గురించి కూడా ఉంది. అయితే బైబిల్లో ఏదైతే శాపం అనిపించే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను నీతిగా జీవిస్తే గనక, నీతిగా జీవించినా సరే తండ్రిని తప్పు చేశాడు కదా అని చెప్పి దేవుడు వాడిని ఆ శాపంలోనే ఉంచాడండి.
ఒకవేళ శాపంలో ఉన్న వ్యక్తి నీతిగా జీవిస్తే గనక ఆ శాపం నుండి దేవుడు విడిపిస్తాడు అనేది BIBLE చెప్తున్న విషయం. BIBLE దేవుని యొక్క హృదయం ఏంటిది అనేది ఒక వచనం చదివి వినిపిస్తాను. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను. చూడండి, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం, 22, 23 వచనాలు. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడలన్నిటిని అనుసరించి నీతిని అనుసరించి న్యాయం జరిగించిన ఎడల అతడు మరణము నొందడు, ఆవశ్యకంగా బ్రతుకును అని ఉంది. అంటే నేను తప్పు చేశాను అని గనక పశ్చాత్తాపడితే తిరిగి దేవుడు క్షమిస్తాడు అని ఉంది క్లియర్గా. తర్వాత అతడు తను చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకముకు రాదు, అతని నీతిని బట్టి అతడు బ్రతుకును. 23 వచనం, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. కాబట్టి నీతిగా జీవిస్తే గనక ఆ శాపం కానీ ఏదైతే ఉందో అది వర్తించదండి, విడుదల పొందుకుంటాం అలా పశ్చాత్తాపడితే గనక. అదే ఇప్పుడు యేసుక్రీస్తుని మనం విశ్వసించి పశ్చాత్తాపడితే గనక పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు పాపులైనటువంటి మనల్ని క్షమించి స్వతంత్రులుగా చేస్తాడు పాపం నుండి, అలాగే నిత్య జీవాన్ని ఇస్తాడు అని BIBLE చెప్తున్న సారాంశం. ఏదైతే ఒక వ్యక్తి ద్వారా వచ్చిన శాపం ఏదైతే ఉందో, ఆదాము ద్వారా వచ్చినటువంటి శాపం ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు ద్వారా విడుదల చేస్తా ఉన్నాడు దేవుడు. మరి అక్కడ న్యాయవంతుడిగా కనిపించలేదా? అంటే దేవుడు శిక్షించినటువంటి సందర్భాలు తీసుకుంటున్నారు తప్ప దేవుడు కరుణ చూపించిన సందర్భాలు, ప్రేమ చూపించిన సందర్భాలు మీకు కనపడట్లేదా? దేవుడు న్యాయవంతుడిగా ఉన్నాడు, ప్రేమమయుడుగా ఉన్నాడు. న్యాయం జరిగించాలి, అలాగే ప్రేమ కూడా చూపించాలి కదా. కాబట్టి నువ్వు తప్పు చేస్తే నీ యొక్క సంతానం, నీ యొక్క కుటుంబాలు కూడా ఇబ్బంది పడతారని భయపెట్టి ఆ పాపాన్ని మాన్పించడం కోసం దేవుడు ట్రై చేశాడు. అలాగే శపించాడు కూడా. అయితే శపించినటువంటి శాపాన్ని పొందుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విడుదల పొందడానికి కూడా దేవుడు మార్గాన్ని చూపించాడు. ఆయన కఠినాత్ముడు కాదు. దేవుడు అన్యాయం చేయటం అసంభవం అని BIBLE చెప్తా ఉంది. ఆయన ప్రేమామయుడని BIBLE చెప్తా ఉంది. కాబట్టి BIBLE సారాంశాన్ని మీరు అర్థం చేసుకోలేక కేవలం ఏదో విమర్శించడం కోసం, బురద జల్లడం కోసం మాత్రమే మీరు ఆలోచిస్తున్నారు తప్ప మంచి ఉద్దేశం చేత కామెర్ల రోగం పక్కన పెట్టి, పచ్చకామెర్ల రోగం పక్కన పెట్టి BIBLE ని యథార్థ హృదయంతో చూడండి, చదవండి, అర్థమవుతుంది.
ఆ పేరు మీద పరలోకం నరకం అనే పేరు మీద పరలోకం పేరుతో ఆశ చూపెడుతూ, నరకం పేరు మీద భయపెడుతూ, దశమ భాగాలు గుంచుతూ, బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి సొమ్ము దోచుకుంటూ ఇంకా ఎన్నాళ్ళు సామాన్య క్రైస్తవుల్ని మోసం చేస్తారు? అలాంటి వాటిని నమ్ముతూ ఇంకా అజ్ఞానంలోనే బతుకుతారు. కాస్త ఇంగిత జ్ఞానానికి పనిచెప్పి ఇలాంటి పిచ్చి కథల నుంచి బయటకు వస్తారో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం విశ్వాసుల మీద ఉంది. ఆలోచించండి. సెలవు.
క్రైస్తవులు పరలోకము నరకము అని భయపెడుతూ ధనాన్ని సంపాదించుకుంటున్నారు, లాజికల్గా ఆలోచన చేయట్లా, కామన్ సెన్స్తో ఆలోచన చేయట్లేదు అనేది ఈ యొక్క సుబ్బరాజు గారి యొక్క వాదన. ఇప్పుడు పరలోకం ఉంది, నరకం ఉందని చెప్పడం ద్వారా వచ్చిన నష్టం ఏంటండి?
ఇప్పుడు మంచి చేస్తే పరలోకం దక్కుద్ది, చెడు చేస్తే నరకం వస్తది అంటే ఆ యొక్క ఉద్దేశం ఏంటి? BIBLE ఉద్దేశము మనిషి మంచిగా మారాలి, నరకాన్ని చూసి భయపడాలి, మంచి చేస్తే మంచి జరుగుద్ది అనే ఒక భావజాలం ఏదైతే నింపుతా ఉన్నారో దాని ద్వారా సమాజం బాగుపడద్దా, చెడిపోద్దా, నష్టపోద్దా అంటే ఖచ్చితంగా సమాజం బాగుపడుద్ది. అయితే దీన్ని చెప్పి క్రైస్తవులు డబ్బు సంపాదించుకుంటున్నారు అన్నారు. ఇక్కడ ఆ విషయం చెప్పాలంటే, ఆ యొక్క పని చేయాలంటే ఆ యొక్క వ్యక్తి సంఘాన్ని నడిపించాలన్నా ఆ వ్యక్తి కూడా బ్రతకాలి కదా! కానుకల సిస్టమ్ అందుకే BIBLE పెట్టాడు. అలాగని ఇప్పుడు మీరు ఎవరైతే నాస్తికులు ఉన్నారో ఇప్పుడు నాస్తికవాదాన్ని చెబుతూ మీరు కానుకలు అడగట్లేదా? ఇప్పుడు మీరు పుస్తకాలు కొనాలన్నా, మీరు ఒక సంస్థ నడపాలన్నా, మీరు ఏ యొక్క సభలు నిర్వహించాలన్నా కూడా మీరు కూడా కానుకలు అడుగుతున్నారు కదా! కాబట్టి కానుకలు లేకుండా ఏది కూడా నడవదు. ఆ విషయం గుర్తుపట్టాలి. ఇక పరలోకం, నరకం చెప్పడం ద్వారా సమాజానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. మనిషి మంచిగా మారటం కోసమే. ఇలా బ్రతకాలి మనిషి, ఇలా బ్రతకకూడదని చెప్తుంది BIBLE. కాబట్టి దానివల్ల ఉపయోగం ఉంది. కాబట్టి ఇక్కడ ఆస్తికత్వం ఉపయోగమా? సమాజానికి నాస్తికత్వం ఉపయోగం అంటే నా ఉద్దేశంలో క్లియర్‌గా ఆస్తికత్వమే ఉపయోగం అండి. నాస్తికత్వం వచ్చేసరికి ఇక చచ్చిపోయిన తర్వాత ఇక జీవితమే లేదు అని మాట్లాడతారు కాబట్టి, ఈ చచ్చిపోయిన తర్వాత జీవితం లేదన్నప్పుడు ఈ జీవితం ఏదైతే జీవిస్తా ఉన్నామో బలమున్నోడిదే రాజ్యం అన్నట్టుగా, తెలివున్నోడిదే రాజ్యం అన్నట్టుగా బ్రతుకుతారు. ఇక చూసిందల్లా నాకు కావాలి అంటే శారీరక సంభోగాల గురించి గానీ, వికృత చూపులు గానీ, ఏదైతే సమాజంలో నగ్న సంబంధించినటువంటి బ్లూ ఫిల్మ్స్ కానీ, ఇలాంటివి గానీ చూసేటప్పుడు ఎటువంటి పాప భీతి ఉండదు. దేవుడు చూస్తున్నాడే, శిక్షిస్తాడే, తప్పు గదా ఇది అనే భీతి అలాంటి కారణం ఉండదు. ఆటోమేటిక్‌గా చూసేవాళ్ళు పెరిగితే అలాగ బ్లూ ఫిల్మ్ చేసేవాళ్ళు పెరుగుతారు. అలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే పాపం పట్ల భీతి అనేది పోతది నాస్తికత్వం పట్ల. అంటే మేము మంచిగా జీవిస్తున్నాం కదా మేము అంటారు. ఎక్కువ శాతం గమనించండి, అసలు మనకి దేవుడున్నాడు, చూస్తున్నాడు, శిక్షిస్తాడు అనే అది ఒక లేనే లేనప్పుడు మనిషి ఎక్కువ తప్పు చేస్తాడా? దేవుడు చూస్తున్నాడు, శిక్షిస్తాడని చెప్పి ఆ యొక్క నమ్మకం ఉన్నప్పుడు మనిషి ఎక్కువ తప్పు చేస్తాడా? ఆలోచన చేయాలి. కాబట్టి నేనైతే నాస్తికత్వం వైపు కొన్నాళ్ళు ఆలోచన చేసినప్పుడు, ఇంక నేను స్వేచ్ఛగా బ్రతుకుదాము, ఈ లోకంలో ఉన్న సుఖాన్ని, సంతోషాన్ని అంతా అనుభవిద్దాము అనే భావజాలమే నాకొచ్చింది తప్ప, ఒక కంట్రోల్‌నెస్ అనేది నాకు పోయింది. వాస్తవం కాదంటారా? ఆలోచన చేయండి. కాబట్టి ఒకవేళ మీరనుకున్నట్టుగా దేవుడు లేకపోతే, ఒకవేళ చనిపోయిన తర్వాత దేవుడే లేకపోతే, పరలోకం, నరకం అనేది లేకపోయినా పర్వాలేదు. మనిషి మంచిగా బ్రతుకున్నప్పుడు మంచిగా జీవిస్తాడు కాబట్టి, సమాజానికి ఉపయోగం కాబట్టి, కట్టుబాటులో జీవిస్తాడు కాబట్టి. ఇక్కడ మూఢనమ్మకాల గురించి నేను మాట్లాడట్లా. మంచి పరిశుద్ధమైన నియమాలు, కట్టుబాటు గురించి మాట్లాడతా. మూఢనమ్మకాల గురించి నేను మాట్లాడట్లేదు. అయితే ఇప్పుడు ఒకవేళ మీరు తప్పు, మీ నమ్మకం తప్పైతే గనక, ఒకవేళ చచ్చిపోయిన తర్వాత దేవుడని ఒకడు ఉన్నాడు, పరలోకం, నరకం అనేది ఒకటి ఉంది అంటే గనక, ఖచ్చితంగా అప్పుడు మీరు సమాధానం చెప్పుకోలేరు. మీరు మీరు జీవించిన జీవితానికి లెక్క చెప్పుకోవాలి. అప్పుడు విచ్చలవిడితనంగా జీవించినటువంటి దేవుడు లేడు అనే ఒక భయం, దేవుడు ఉన్నాడు అనే ఒక భయం లేకపోవటం వల్ల విచ్చలవిడిగా ఏదైతే జీవించాడో ఖచ్చితంగా దేవుడికి లెక్క చెప్పుకోవాలి.
అప్పుడు మీరు ఏం చెప్తారు? అప్పుడు ఏం చేయగలరు? అప్పుడు అవకాశం ఉండదు కదా! కాబట్టి దేవుడున్నాడు అనే నమ్మకం ద్వారా జీవించడం ద్వారా బతుకున్నప్పుడు ప్లస్ పాయింట్ ఉంది. చచ్చిపోయిన తర్వాత కూడా ప్లస్ పాయింట్ ఉంది. దేవుడు లేడు అనే నమ్మకం ద్వారా బ్రతుకున్నప్పుడు మైనస్ అవుతాడు. అలాగే చచ్చిపోయిన తర్వాత కూడా మైనస్ అవుతాడు అనేది మీరు గుర్తుపట్టాలి. ఈ యొక్క పాయింట్‌ని మీరు బాగా ఆలోచన చేయాలండి. సరే, ఇప్పుడు మేము దేవుడు లేడు, ఉన్నాడో లేడో చెప్పలేకపోతున్నాం అంటే గనక అది మీకోసం మాట్లాడాను అలాగా. కానీ నేను దేవుడు ఉన్నాడని అనుభవించాను. అలా మనం ఆయన మాటలే గాని, అంటే ఒక సందర్భాల్లో ఆయన నాతో రెస్పాండ్ అయిన విధానమే గాని, నేను అనుభవించాను. అది అనుభవిస్తేనే తెలుసుద్ది. ఇక దేవుడు ఉన్నాడని నిరూపించడం అంటే అది అనుభవిస్తేనే తెలుసుద్ది. అది మీరు ఆసక్తిగా దేవుడిని అడిగితే, లేకపోతే ఆ విధంగా ఆశపడితే ఆయన తన ఉనికిని చాటి చెప్తాడు. ఇప్పుడు ఈ విధంగా మీతో వీడియో చేశానంటే కారణం అది దేవుడే మీతో మాట్లాడుతున్నాడని భావించండి. కాబట్టి ఆలోచన చేయండి. దేవుడు ఉన్నాడని భావజాలం మంచిదా? దేవుడు లేడని భావజాలం మంచిదా? అనేది మీకు చాలా రకాలుగా చెప్పి ఆలోచన చేసి చెప్పాను. మీకు మనస్సాక్షితో ఆలోచన చేయండి. వయసు మీద పడతా ఉంది, వృద్ధాప్యంలో ఉన్నారు. కొంచెం ఆలోచన చేయాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను. Thank you. Video నచ్చిన వారు అందరూ లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా వీడియో ప్రమోట్ అవుద్ది. అలాగే కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. మనం ఖచ్చితంగా హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెబుదాం, ప్రేమగా చెబుదాం. అనేకులకు షేర్ చేసి సత్యాన్ని షేర్ చేయండి. Thank you. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Subbaraju గారు గుడ్ బై అండి. మళ్ళీ కలుద్దాం.